హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్లో మనము ఇళ్లను ఏ విధంగా నిర్మిస్తారు, అలాగే నియోజకవర్గానికి ఎన్ని ఇళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, అలాగే దీనికి సంబంధించి ఈ క్యాస్ట్ వారికి ఆరు లక్షలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాము. అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్డేట్లో చూసుకున్నట్టయితే ఈ ఏడాది నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని నిర్ణయించామని తెలిపారు. కొద్ది రోజుల్లోనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి రూపాయలు ఐదు లక్షల వ్యయంతో రెండు గదుల ఇందిరమ్మ ఇళ్ల పనులను ప్రారంభిస్తామని భట్టి ప్రకటించారు. ఎస్సీ ఎస్టీలకు మరొక లక్ష అదనంగా కలిపి ఆరు లక్షలు ఇస్తామని తెలిపారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే ఎస్టీ మరియు ఎస్టీ వాళ్లకు సో ఆరు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఈ నెలాఖరు నుంచి ఈ పథకం అయితే ప్రారంభించాలని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. ఇంకా మనకు నియోజకవర్గానికి చూసుకున్నట్టయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ఏడాదికి మనకు మొత్తము నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లను నిర్మించాలని చెప్పేసి కూడా ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో నెక్స్ట్ మనకు లాస్ట్ వీడియోలో మనం చెప్పాం కదా, సో దీనికి సంబంధించిన ప్రాసెస్ సెలెక్షన్ ఏ విధంగా చేస్తారని. సో ఫైనల్గా మనకు కలెక్టర్ గారు ఎవరైతే ఉంటారో ఆ జిల్లాల వారీగా, సో వాళ్ళైతే ఆ లిస్ట్ని ప్రిపేర్ చేసి ఫైనలైజ్ చేసిన తర్వాత హౌసింగ్ శాఖ అయితే పంపించడం అయితే జరుగుతుందండి. సో దాని తర్వాత మనకు సో ఈ ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఆరు లక్షలు ప్రకటించారు కదా, సో ఇది మనకు విడతల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మనకు బేస్మెంట్ అయిన తర్వాత కొంతమంది విడుదల చేస్తారు, అలాగే మనకు స్లాబ్ వేసిన తర్వాత సో ఈ విధంగా మనకు దశల వారీగా డబ్బులు అయితే ఇస్తారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో అలాగే అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి, double bedroom ఇళ్ల పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.